సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతో
క్రీస్తునామమునందు ప్రియులైన దేవుని బిడ్డలారా, ఈనాడు మనం సామాన్య కాలపు రెండవ ఆదివారంలో ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య గ్రంథ పఠనాన్ని మనం గమనించినట్లయితే దేవుడు మనకు చెప్పేటటువంటి మాట ఏమిటంటే, దైవ నిర్ణయము క్రైస్తవ జీవిత విధానం అంటారు. దేవుడు ప్రతి మనిషికి ఒక ప్రణాళిక ఏర్పరుస్తూ ఉంటాడు. ప్రతి మనిషి మాతృగర్భంలో ఉండగానే ఆ యొక్క మనిషి గురించి దేవుడికి ఒక ప్రణాళిక ఉంటుంది. ఆ యొక్క ప్రణాళికను ఆ యొక్క మనిషి నెరవేర్చాలనేది దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క అభిలాష. మనం ఎప్పుడైతే ఆ యొక్క ప్రణాళికను మనము నెరవేరుస్తామో దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం, దేవుని యొక్క అనుగ్రహాలు మనం పొందుకుంటాం, మన కుటుంబాలు ఆశీర్వదింపబడతాయి. అందుకే ప్రియులైన దేవుని బిడ్డలారా, ముఖ్యంగా ఈ యొక్క ఆదివారం రోజున, రెండవ ఆదివారం రోజున దేవుడు మనందరికీ మన బాధ్యతలు గుర్తు చేస్తూ ఉన్నాడు. దేవుడు ఒక ప్రణాళికతో నిన్ను నేను ఎన్నుకొని ఉన్నా, నీకంటూ ఒక బాధ్యతనిచ్చాను. ఆ యొక్క బాధ్యతను నీవు ఏ విధంగా నెరవేరుస్తున్నావు అని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోమని మనందరూ అడుగుతూ ఉన్నారు. అందుకే ఈనాడు యొక్క బలి పూజలో ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతను మనం సక్రమంగా నెరవేర్చుటకు కావలసిన దైవానుగ్రహాలు ఆ యొక్క దేవాది దేవుడు మనకందరికీ దయచేయమని ప్రార్థన చేద్దాం. సహోదరి సహోదరులారా, పవిత్రమైన పరవాచన కొనియాడే మనకు మనం చేసిన పాపములను ఒప్పుకొందము.
కన్నీరు గాచి మన్నింపగోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా, శరణము నీవే కావా. కన్నీరు గాచి మన్నింపగోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా, శరణము నీవే కావా. చింతలు పాప చీకటిలోన సుందర జ్యోతివై రావా. చింతలు నిలచితి దేవా, శరణము నీవే కావా, శరణము నీవే కావా.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మన నిత్య జీవనము చేర్చుదురుగాక.
ఆమేన్.
ఏలినవారా దయచూపండి.
ఏలినవారా దయచూపండి.
దయచూపండి. ఏలినవారా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
ఏలినవారా దయచూపండి.
ఏలినవారా దయచూపండి. మహిమా మహిమా మహోన్నతమున మన దేవునికి మహిమా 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 మహోన్నతమున మన దేవునికి మహిమా. మహిమ గీతం పాడెదము ఘన దేవునికి, భూమిలో ప్రజలకు శాంతిని ఇచ్చును. మహిమ గీతం పాడెదము ఘన దేవునికి, భూమిలో ప్రజలకు శాంతిని ఇచ్చును. దివి మహారాజుని ఆరాధించి స్తుతించెదము మన ప్రభునామం. దివి మహారాజుని ఆరాధించి స్తుతించెదము మన ప్రభునామం. మహిమా మహిమా మహోన్నతమున మన దేవునికి మహిమా. దైవసుతుడు ప్రభు క్రీస్తుకు పాడెదము. ప్రభు యేసే దివ్య గొర్రె పిల్ల. దైవసుతుడు ప్రభు క్రీస్తుకు పాడెదము. ప్రభు యేసే దివ్య గొర్రె పిల్ల. పాపాలను మోసిన ప్రభువా, ప్రార్థన వినుమా దయచూపుమా. మా పాపాలను మోసిన ప్రభువా, ప్రార్థన వినుమా దయచూపుమా. మహిమా మహిమా మహోన్నతమున మన దేవునికి మహిమా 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 మహోన్నతమున మన దేవునికి మహిమా. ముక్తిదాత ప్రభు క్రీస్తుకు పాడెదము. తండ్రికి కుడి ప్రక్క కూర్చున్న ఓ ప్రభువా. ముక్తిదాత ప్రభు క్రీస్తుకు పాడెదము. తండ్రికి కుడి ప్రక్క కూర్చున్న ఓ ప్రభువా.
పరిశుద్ధుడవు నీవే ప్రభువా, ప్రార్థన వినుమా దయచూపుమా. పరిశుద్ధుడవు నీవే ప్రభువా, ప్రార్థన వినుమా దయచూపుమా. మహిమా మహిమా మహోన్నతమున మన దేవునికి మహిమా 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 మహోన్నతమున మన దేవునికి మహిమా. తండ్రి దేవునికి మహిమా, ఆయన సుతునకు మహిమా, పావనాత్మకు మహిమా, త్రియేక దేవునికి మహిమా. తండ్రి దేవునికి మహిమా, ఆయన సుతునకు మహిమా, పావనాత్మకు మహిమా, త్రియేక దేవునికి మహిమా మహిమా మహిమా. ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రార్థించుదాము. సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, నీవు ఇహపరములన్నింటినీ పాలించుచున్నావు. నీ యందు విశ్వాసముతో నీ చెంతకు వచ్చిన మమ్ములను కనికరించి మా ప్రార్థనను ఆలకింపుము. ఈ ప్రపంచంలో స్థిరమైన ప్రేమ బంధములు నెలకొన్నట్లును నిజమైన శాంతి సమాధానం వెల్లివిరియునట్లు అనుగ్రహింపుము. నీతోను పవిత్రాత్మతోను కలిసి యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువును నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.